మాది అంటే యాక్చువల్గా మాది production managers and executive union అంటారండి. మేనేజర్ అండ్ ఎగ్జిక్యూటివ్స్ అని అంటారు.
హ్మ్.
కంట్రోలర్ అనేది ఇంకా రకరకాలుగా మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది, కానీ ఎగ్జిక్యూటివ్స్ యూనియన్ అది మాది. మా డిపార్ట్మెంటే ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్.
ఆహా! ఓకే. ఓకే.
అదే
అంటే ఇప్పుడు మీ కింద ఎవరుంటారు? ఎంతమంది ఉంటారు?
అందరు కలిసే ఇప్పుడు దీంట్లో మేనేజర్స్, ఎగ్జిక్యూటివ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్గా ఇంట్లో నలుగురు అది పనిచేస్తున్నాం కాబట్టి ఒక సినిమాకు నలుగురు ఐదుగురు మినిమం పనిచేస్తామండి.
హ్మ్. హ్మ్.
నలుగురు పనిచేసేటప్పుడు ఒకరు మీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఉంటాడు, తర్వాత ఎగ్జిక్యూటివ్ ఉంటాడు, తర్వాత మేనేజర్లు ఉంటారు.
ఓకే. ఓకే.
అంతేగాని దీంట్లో రకరకాలుగా ఒక సినిమాకు ఇప్పుడు నా దగ్గర నేను చీఫ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసాను అనుకో, ఇంకో సినిమాకు అతను కూడా ఎగ్జిక్యూటివ్ పనిచేస్తాడు, ఇక్కడ మన దగ్గర కలిసి పనిచేస్తుంటాం.
ఓహో!
ఇట్లా అంతేగాని అందరూ ఒకటే, ఇందులో ఈగో రాకుండా పని చేసుకోవడమే దాంట్లో ఉన్నది.
అలా ఏమి ఈగోస్ లేకుండా హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అంత పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
అంటే మీకు అంటే మీరు సినిమాలో
అదే సార్, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అనుకున్నానండి, ఇంత అన్నీ చేస్తున్నారు, మమ్మల్ని పిలిచి మీరు తీసే ఇంటర్వ్యూ ఫస్ట్ టైం ఇంటర్వ్యూ అయ్యి ఉండొచ్చు, మమ్మల్ని ఎందుకు మీరు ఎన్నుకున్నారు, ఇప్పటివరకు ఎవరు చెయ్యింది, దానికి ఏమైనా రీజన్ ఏమైనా చెప్పగలరా?
చెప్పండి. ఆహా! <laughs> రీజన్ అంటే ఏం లేదు సార్. అంటే నేను నాకొక కొత్త ఒక్కొక్క డిపార్ట్మెంట్‌ని పరిచయం, ప్రతి డిపార్ట్మెంట్‌ని టచ్ చేద్దామన్నది నా కోరిక అంతే. ప్రతి మేకప్ కావచ్చు, అన్నీ టచ్ చేశాను. మీదొకటి ఒక 5, 6 మిగిలిపోయాయి. అందులో భాగంగా మీది చేస్తున్నాను. ఎవరి పేరు, ఎవరు సీనియర్ ఉన్నారు, ఎవరు అన్ని విషయాలు చర్చ చేయగలరు అంటే మీ పేరు ఎక్కువగా వినపడ్డది నాకు. సో నేను మీకు కాల్ చేసి పిలవడం జరిగింది. నా షోకి వచ్చినందుకు చాలా సంతోషం first of all.
Thanks అండి.
<laughs> అదే అండి, అందుకంటే కారణం అదే.
అంతే కదా,
అంతే అంతే. నాకు తెలిసి మీ ఫస్ట్ ఇంటర్వ్యూ అనుకుంటాను ఇది.
అంతే అండి, ఇదే ఫస్ట్ time.
<laughs> Yeah! Thank you sir. Okay అండి. మీరు సినిమాలో అంటే మీ అవసరం ఎక్కడెక్కడ పడుతుందండి అసలు సినిమాలో?
సార్. ఇదివరకు పాత నేను 1975 నుంచి సినిమాలు చేసుకొని వస్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్స్ తర్వాత ప్రొడ్యూసర్ మేనేజర్ అండి.
ఓకే.
ఇదివరకు ప్రొడ్యూసర్లు వాళ్ళు కొంతవరకే చూసేవాళ్ళు, మిగతాదంతా మేనేజర్ మీద భారం చేసి వాళ్ళు మొత్తం అంతా A to Z ఆర్టిస్టులను ఫిక్స్ చేసే దగ్గర నుంచి షూటింగ్లు జరిపించేంత వరకు వాళ్ళు అప్పుడప్పుడు ప్రొడ్యూసర్ అంటే టోటల్గా అవుట్ ఆఫ్ ఉండడు, కానీ వాళ్ళు తెలుసుకుంటుంటారు.
హ్మ్.
కానీ మొత్తం A to Z మేనేజర్ చూసేవాడు ఈ పాత రోజుల సినిమాలు అంటే.
ఓకే. హ్మ్. అవునవును. అవును.
అప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్లు, ఇప్పుడు రామానాయుడు గారు ఉన్నట్టే ఒక మేనేజర్ లాగా వర్క్ చేసేవాళ్ళు ఆయన
హ్మ్. హ్మ్. అవును. అవును. కరెక్ట్.
కూడా. రాజేంద్ర ప్రసాద్ గారు ఆ రోజు పెద్ద బ్యానర్లు విజయవాడలో కానీ వాళ్ళంతా వాళ్ళు కొంతమంది ప్రొడ్యూసర్లు మేనేజర్కు ఒక సమర్థంతో అని చూసి నాకు మీకు ఒక మాట చెప్పాలి, దొరస్వామిరాజు గారు ఉన్నారు.
హ్మ్. చెప్పండి. హ్మ్.
నేను అన్నమయ్య సినిమాలు, ఆయన ప్రెసిడెంట్ పెళ్ళం, సీతారామ మనరాలు, ఆ సినిమాలు నేను చేశాను ఆయనతోటి.
యెస్. యెస్. హ్మ్.
ఆయన ఏ రోజు వచ్చేసి మా ప్రొడ్యూసర్ గారు ఎక్కడ ఉన్నారు అని అడిగేవాడు.
ఆ!
గ్రేట్. గ్రేట్.
ఈరోజు మనం అలాంటి ప్రొడ్యూసర్లు కొంతమంది అంటే మనం చేసే డ్యూటీని బట్టి, మనం చేసే మన మీద ఉన్న నమ్మకాన్ని బట్టి వాళ్ళు కొంచెం లిబరల్గా ఉంటారు.
అలాంటి వాళ్ళు లేరు. అవును.
అట్లా ఉంటారు, ఇట్లా ఉంటారు. కానీ మనం చేసేది మాత్రం సిన్సియర్గా చేస్తుంటే మాత్రం డెఫినెట్గా వాల్యుబుల్ జాబ్.
హ్మ్. యాహ్!
అదే ప్రొడ్యూసర్ తర్వాత ప్రొడ్యూసర్ ఎవరు అంటే మేనేజర్ అనండి.
హ్మ్. కరెక్ట్. కానీ ఇప్పుడు అంత వాల్యూ ఉందా మేనేజర్స్‌కి?
ఇప్పుడు అంటే అది మనం మేనేజర్లు చేసే స్వయం క్రోధం అనుకోవచ్చు, లేకపోతే ప్రొడ్యూసర్లకు వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ వాళ్ళ వాళ్ళ వాళ్ళని పెట్టి ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ ఉన్నారు, వాళ్ళ రిలేషన్ ఎవరిని తీసుకొచ్చుకుంటారు, ఇతను అన్నీ చూస్తాడంటాడు, మేనేజర్లు పవర్స్ కొంచెం తగ్గించేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. తగ్గిచ్చాయి.
తగ్గించేసినప్పుడు కొంచెం గ్యాప్ వస్తుంది. సరేలే వీళ్ళు ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
కానీ నమ్మబద్ధకంగా అన్నీ కలిపి మనం మీరు జాగ్రత్త చేయండి అంటే సిన్సియర్గా చేసే మేనేజర్ కూడా చాలామంది ఉన్నారు.
యాహ్! యాహ్! యాహ్!
ప్రొడ్యూసర్ని కూడా
అంటే ఇప్పుడు నమ్మని పరిస్థితి ఇండస్ట్రీలో చాలామంది మేనేజర్స్ అంటే నమ్మని పరిస్థితి ప్రొడ్యూసర్‌కి ఏర్పడింది. హ్మ్.
అంటే అది మనం చెప్తే కాదండి, రకరకాల ఇప్పుడు ఒక ఈ డిపార్ట్మెంట్ కాదు, ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఉంది, అలాగా ఉంది.
ఆ! ఉంది. అవునవును.
అది మనం దాన్ని ఏలెత్తి చూపించాల్సిన పని లేదండి.
యాహ్! యాహ్! అంటే ఓకే. ఒక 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 మామూలు మేనేజరు ఒక సినిమా తీసే స్థాయికి ఎలా వెళ్తారండి?
సినిమా తీసే స్థాయి కంటే ఒక అదే కదండి, వాళ్ళ ఒక రిలేషన్షిప్, వాళ్ళ Friendship.
Okay. Okay. Okay.
ఇప్పుడు ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ ఫ్రెండ్షిప్ని ఈక్వల్ చేసుకొని ఈరోజు కొన్ని సినిమాలు
Okay. Okay. It's a deal. ఒక డీల్.
పెద్ద హీరోలతో వర్క్ చేశారనుకోండి, అతను చేసే వర్క్ని బట్టి అతను నెక్స్ట్ ఇన్ని రోజులు ఇతను కష్టపడ్డాడు కదా, మనం ఇతను ఒక సినిమా చేద్దామని
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. డబ్బు తనది కాకపోయినా ఆహ్, ఆహ్,
ప్రొడ్యూసర్లు రికమెండ్ చేసి ఇతను ప్రొడ్యూసర్ని చేస్తారు.
హ్మ్.
డైరెక్టర్ల దగ్గర ఇన్ని సినిమాలు పనిచేస్తున్నాడు అని చెప్పేసి నేను ఒక సినిమా నేను చేసి పెడతాను, ఏర్పాటు చేసుకోమని డైరెక్టర్లు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఆ రకంగా కూడా మేనేజర్లు ఈ ప్రొడ్యూసర్లు అయిపోతున్నారు.
ఓకే.
ఇంకా వాళ్ళ సర్కిల్ పెంచుకొని వాళ్ళు ఫైనాన్స్ సైడ్ అన్ని రకాలు పెంచుకొని కొంతమంది ప్రొడ్యూసర్లు అందరూ మేనేజర్లు కమ్ ప్రొడ్యూసర్లు చాలామంది వచ్చారు.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! మీకెప్పుడు అనిపించలేదా సినిమా చేద్దామని?
నాకు అంత ధైర్యం లేదు సార్, నాకు అంత హార్ట్ లేదు.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
అందరూ అడుగుతారు, మీ ఫ్రెండ్స్ మీలాంటి వాళ్ళు, ఏమో ఇన్ని సినిమాలు చేసే ఇన్ని రోజుల నుంచి ఉన్నావు కదా, ఒక సినిమా తీసుకోవచ్చు అంటే, మనం ఒక రూపాయి సంపాదిస్తే ఆనందించేవాళ్ళం కానీ ఒక రూపాయి పోతే మనం తట్టుకోలేని పరిస్థితి.
ఆ! తట్టుకునే శక్తి. ఆ!
అది అది ఆ ధైర్యం అందరికీ ఉండదు, కొంతమందికి ఉంటుందని చెప్తాను.
అలా కాదుగా, కాంబినేషన్ సెట్ చేస్తే చాలు చాలు కదా! ఈ రోజులలో. డబ్బు ఉండక్కర్లేదు. ఆ!
రైట్, చెయ్యొచ్చు.
ఆ!
అది అది ఎంతవరకు సక్సెస్ అండి. ఒక సినిమా తీస్తాము, రెండో అది ఏదైనా కొంచెం ఏంటంటే రెండో సినిమా మళ్ళీ మేనేజర్గా చేయాలి, అది కాదు కదా.
యాహ్! యాహ్! అదే. అదే.
ఒక స్టెప్ పైకి ఎక్కేవాడు మళ్ళీ దిగకూడదు.
అదే సార్. అదే. ఆ! అవును.
ఒక ఎక్కే దాని మీద నిలబడతామని మనకు గ్యారంటీ లేదు.
Yeah! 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 Yeah!
అలాంటప్పుడు సాహసం చేయమంటారు కానీ సాహసం చేసేది కూడా అది ఒక
ఆర్ట్ అది కూడా ఒక ఓకే.
ఉండాలి.
ఓకే అండి. చెప్పండి. మీరు నాకు తెలిసి 75 నుంచి పనిచేస్తున్నా అన్నారు కదా! అప్రెంటిస్‌గా మీరు నాకు తెలిసి శ్రీదేవి ఫస్ట్ సినిమాకి మీరు అప్రెంటిస్‌గా జాయిన్ అయ్యారని విన్నాను.
అవునండి. నేను అనురాగాలు అని ఒక హిందీ రీమేక్ సినిమా అండి అది.
అక్కడి నుంచి చెప్పండి. హ్మ్. హ్మ్. అనురాగ్ అవును.
అనురాగ్ సినిమా, శక్తి సామంత డైరెక్టర్ దానికి.
హ్మ్. డైరెక్టర్ అవును.
అది కెఎస్ రామిరెడ్డి గారు డైరెక్టరు.
హ్మ్.
ఈ శ్రీదేవి గారి ఫస్ట్, నాకు తెలిసి అదే ఫస్ట్ సినిమా హీరోయిన్గా.
హ్మ్.
అంతకుముందు చైల్డ్ క్యారెక్టర్ చేసి ఉండొచ్చు, హీరోయిన్గా అదే ఫస్ట్ సినిమా. ఆ తర్వాత మళ్ళీ మిగతా 16 ఏళ్ళ వయసు అనేవి వచ్చినాయి.
మరి అందరూ ఫస్ట్ 16 ఏళ్ల వయసు అంటుంటారు. ఆహ్, ఆహ్, అదే పోకపోవడం వల్ల ఇది పేరు వచ్చింది అది.
అది ఆ సినిమా అంత పెద్దగా సక్సెస్ అవ్వలేదు, అది దాని గురించి పెద్దగా ఎవరు పట్టించుకున్నట్లేదు. బట్ నాకు తెలిసి 1975లో రిలీజ్ అయింది ఈ సినిమా.
హ్మ్. హుహు.
అది రికార్డు ఉంటుంది కదా, మనం చెప్పేది ఏముంటుందో.
అవునవును. కరెక్టే. అవునవును.
1975లో ఆ సినిమా రిలీజ్ అయింది. అది అనురాగాలు, అది ఫస్ట్ సినిమా ఆవిడది. ఆ సినిమాకి నేను అప్రెంటిస్గా పనిచేశాను.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఆ తర్వాత నేను మేనేజర్గా సిరిసిరిమో సినిమా నాకు స్టార్ట్ అయింది.
ఓహ్!
ఏడిద నాగేశ్వరరావు గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ దానికి.
హ్మ్.
మా గురువు గారు రామారావు గారు అని ఆయనే తీసుకెళ్ళి నన్ను మేనేజర్ కింద దాంట్లో ఆ సినిమాకి పెట్టారు. ఆ తర్వాత విశ్వనాథ్ గారితో సిరిసిరిమో సినిమా చేశాను. తర్వాత సీతామహాలక్ష్మి చేశాను.
హ్మ్.
శుభలేఖ అరవింద్ గారు సినిమా, శుభలేఖ సినిమా కూడా నన్ను అరవింద్ గారు పిలిచి ఆ సినిమా పెట్టుకున్నారు.
ఓహ్!
తర్వాత హిందీ సినిమా శుభకామన అని విశ్వనాథ్ గారిది ఒక 5 సినిమాల ఆయన ఆ సినిమాలో వర్క్ చేశాను.
సో, విశ్వనాథ్ గారిది చాలా చేశారు.
ఒక 5 సినిమాల దాకా చేశానండి ఆయనతోటి.
హ్మ్. మీరు ఇప్పటివరకు చేసిన సినిమాలు టాప్ సినిమాలు చెప్పండి సార్. ఏ ఏ సినిమాలు చేశారు? 'బాహుబలి' నుంచి ఇటు రివర్స్ అన్న.
బాహుబలి ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ 2 సినిమాలు చేశానండి.
హ్మ్.
తర్వాత ఇప్పుడు నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమా ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, అర్జున్ గారిది.
ఓహ్! అర్జున్ గారు. అల్లు అర్జున్. హ్మ్.
తర్వాత అంతకుముందు సరైనోడు సినిమా చేశాను.
హ్మ్.
అంతకుముందు కిక్ సినిమా చేశాను. సింహ మన బాలకృష్ణ గారి సినిమా, ఆ సినిమా చేశాను.
హ్మ్.
నేను మోస్ట్లీ మనం అదృష్టం అనుకోవాలో గొప్పతనం అనుకోవాలో కానీ సక్సెస్ సినిమాలు మాత్రం నాకు ఎక్కువ ఉన్నాయండి
అదే. అదే.
చాలా.
రాజమౌళి గారు ప్రతి సినిమా చేశారా మీరు? రాజమౌళి గారిది.
రాజమౌళి గారిది సింహాద్రి దగ్గర నుంచి ఇప్పుడు వరకు జరుగుతూనే ఉందండి.
<clears throat> హ్మ్.
ఒక మర్యాద రామన్న సినిమా మాత్రం నేను చేయలే, ఆ సినిమా మాత్రం వేరే వాళ్ళు చేశారు.
ఓకే. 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 హ్మ్.
మిగతా అన్ని సినిమాలు ఆయన సినిమాలు ఆయనతో కంటిన్యూ అవుతూనే ఉన్నాను.
హ్మ్.